మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ప్రజల మనోభావాలకు అనుగుణంగా పాలన అందించే గుణం ఎన్డీఏ డిఎన్ఏలోనే ఉంది. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా వేగంగా అడుగులు, మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రకటన. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో భయాందోళనలు సృష్టిస్తున్నారు. పోలీస్ వ్యవస్థను ప్రైవేట్ ఆర్మీలాగా తయారు చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శలు. అమరావతి ప్రజలారా, చంద్రబాబుని నమ్మవద్దు. 3 దశల్లో రాజధానిని నిర్మించేందుకు 35 ఏళ్లు పడుతుంది. మాజీ మంత్రి వడ్డెన్ శోభనాద్రీశ్వరరావు వ్యాఖ్యలు. భక్తి శ్రద్ధలతో బక్రీద్ పర్వదిన వేడుకలు. ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు. త్యాగాలకు ప్రతీక బక్రీద్ అన్న ప్రముఖులు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా పాలన అందించే గుణం ఎన్డీఏ డిఎన్లోనే ఉందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కూటమి ప్రభుత్వం మొదటి ఏడాది పాలనలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా చేసిన ప్రయత్నాలు, వచ్చిన ఫలితాలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలోనే primary health care, critical care, diagnostic సెంటర్లు కొత్తగా నిర్మించామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల వద్దకే వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చినట్లు మంత్రి తెలిపారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం నడుచుకుంటోందని, ఏడాది క్రితం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైందని, జవాబుదారీతనంపై మాట్లాడితే ఎన్డీఏ డిఎన్ఏ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి ఉందని, ఎన్డీఏ డిఎన్ఏలోనే ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వ పాలన అందించే తత్వం ఉంది. ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు.
ప్రజాస్వామ్యంలో ప్రజల ఆశయాలకి అనుగుణంగా ప్రభుత్వం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో విశ్వసనీయత అనేది ఎంత ముఖ్యమో పాలనా వ్యవస్థలో జవాబుదారీతనం కూడా అంతే ముఖ్యం. సంవత్సరం క్రితం ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు కావడానికి సహకరించారు. వారందరికీ ఈ సందర్భంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జవాబుదారీతనం గురించి నేను మాట్లాడుతున్నప్పుడు ఎన్డీఏ డిఎన్ఏ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ డిఎన్ఏలోనే ప్రజల మనోభావాలకి అనుగుణంగా ప్రభుత్వ పాలన అందించే జీన్స్ ఉన్నాయి. అయితే ఎన్డీఏ ఇతర పార్టీల్లాగా ప్రజలు తిరస్కరించారు కాబట్టి ప్రజల్ని వెన్నుపోటు దారులు అని చెప్పి అవమానించకుండా ఓటమైనా గెలుపైనా ప్రజలు ఏ నమ్మకంతో విశ్వాసంతో ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము కానివ్వకుండా పాలన అందించే ప్రయత్నం చేస్తుంది. అదే పాలన గత సంవత్సరం రోజులుగా రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జవాబుదారీతనం గురించి నేను ప్రత్యేకంగా ప్రస్తావించాను, ఎందుకంటే అనేక రకాలైన హామీలు ఇవ్వడం జరిగింది. ఒక మార్పు తీసుకొస్తామని ప్రజలకు ఆనాడు చెప్పడం, దానికి అనుగుణంగా నడుచుకున్నామని చెప్పడం కోసం జవాబుదారీతనంతో పని చేశాం సంవత్సరం కాలంగా. దాంట్లోనే మేము మీ ముందు పెడుతున్న ఈ నివేదిక, ఈ మేము సాధించిన ప్రగతి, మేము తెచ్చిన మార్పు ఏంటని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం. ఎందుకంటే ఎన్డీఏకి ప్రజలే దేవుళ్ళలాగా, ప్రజల్ని వెన్నుపోటుదారులాగా ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చూడదు, కూటమిలోని భాగస్వామ్య పార్టీలు కూడా చూడవు. అంటే ఈ వారసత్వంగా ఎటువంటి వ్యవస్థను మేము తీసుకున్నాం అనే విషయాల్లోకి నేను తర్వాత వెళ్తాను. కానీ గత సంవత్సరంలో వైద్య ఆరోగ్య సిబ్బంది అధికారుల నుంచి కింది స్థాయి దాకా అందరి సహకారం.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో భయాందోళన సృష్టిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్ష్మీ నారాయణపై అక్రమ కేసులు పెట్టడంతో తీవ్ర మనస్తాపం చెందారని తెలిపారు. పొలిటికల్ బాసులు చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటున్నారని ఆరోపించారు. రమేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పార్టీ కార్యకర్త లక్ష్మీనారాయణను సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ నేతలు పరామర్శించారు.
చేసిన వ్యాఖ్యను ఉటంకిస్తూ కోట్ చేస్తూ ఎన్హెచ్ఆర్సీ కామెంట్ చేసింది. అప్పట్లోనే చేశారు. ఒక ఆర్గనైజ్డ్ సిస్టమేటిక్ శాంతి భద్రతలను కాపాడాల్సిన వ్యవస్థ పొలిటికల్ బాసెస్ చెప్పినట్టు దానికి అనుగుణంగా మారితే, ఆ తర్వాత అదే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే ఒక క్రిమినల్ గ్యాంగ్కు యూనిఫామ్ వేసినట్టు ఉంటుంది అని అన్నారు. దాన్ని కోట్ చేస్తూ మళ్ళీ ఎన్హెచ్ఆర్సీ ఈ మధ్య ఒక జడ్జిమెంట్లో చెప్పింది. దానికి 200% ఎక్కువ ఈరోజు ఇక్కడ పరిస్థితి కనపడుతుంది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి చూసిన వ్యక్తి లక్ష్మీనారాయణ అనే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు. ఏ పార్టీ సానుభూతి పరుడు, ఏ పార్టీ కార్యకర్త కూడా ఇక్కడ ఇష్యూ కాదు. దీంట్లో క్యాస్ట్ను కూడా తీసుకొచ్చాడు. ఎవడు తెచ్చినోడు పొలిటికల్ లీడరో ఇంకోడో లేకపోతే కుల సంఘం నాయకుడో కాదు, ఓ డిఎస్పి. ఈ సాక్షాత్తు ఈయన వీడియోలో చెప్పిన మాటల్లోనే వస్తుంది, నువ్వు ఫలానా కులం వాడివి కాదా, ఈ పార్టీతో ఎట్టున్నావు. డిఎస్పీకి ఏం పని నాకు అర్థం కాదు. అసలు డిఎస్పీ పంచాయతీ చేయడం ఏంది? 50 ఏళ్ల క్రితం వినేవాళ్ళం ఇట్లాంటివి. ఎమర్జెన్సీ, ఆ తర్వాత ఎక్స్ట్రీమిజం మొదలయ్యాక పోలీసులకు ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఇచ్చాక వాటి ముసుగులో వాళ్లే సొంతంగా జడ్జిమెంట్లు ఇవ్వడం, వాళ్లే పంచాయతీలు చేయడం, వాళ్లే శిక్షలు వేయడం మొదలయ్యారు. అలాంటిది నుంచి ఊపిరి పీల్చుకుంటూ ఒక 10-15 ఏళ్ళుగా పోలీస్ అంటే ఫ్రెండ్లీ, సిటిజన్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది కాన్సెప్ట్ వచ్చి బాగా ముందుకు పోతున్న దశలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాన్ని పూర్తి 100% ఇంప్లిమెంట్ చేస్తున్న దశలో దాని నుంచి ఒక్కసారి తిప్పి మళ్ళీ 50 ఏళ్ళ వెనక్కు ఒక అప్రకటిత ఎమర్జెన్సీ ఆ సిచ్యువేషన్ ఈరోజు కనపడుతుంది. నీ చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్ ఉండి దాన్ని చట్టాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఇంప్లిమెంట్ చేయడానికి ఉండాల్సిన దాన్ని పొరపాటున కనుక నువ్వు ఇటు తిప్పితే ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఎందుకు క్వశ్చన్ చేసేవాడు ఇక్కడ క్వశ్చన్ చేయలేము. ఎవడైతే అరాచకం జరిగిన చోట ప్రొటెక్ట్ చేయాల్సిన వాడే తనే అరాచక శక్తి అయితే ఇంకెవరి దగ్గరికి పోతారు? ఇది బలమైన పొలిటికల్ పార్టీ కార్యకర్తలు నాయకులకే ఈ పరిస్థితి ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంది? నిన్నటికి నిన్న కాలేజీ శాతవాహన కాలేజీ అని కొట్టారు ఆ రాత్రికి రాత్రి. ఇష్యూ నాకు పెద్ద దాంట్లోకి పోనవసరం లా. ఒక 50-60 ఏళ్ళ నుంచి నడుస్తున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో త్వరలోని విద్యార్థులకు, పర్యాటకులకు అటవీ సంరక్షణకు ఉపయోగపడేలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధేశ్వరిలు 3 కార్యక్రమాలను శంకుస్థాపన చేయనున్నారని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శనివారం రాజమహేంద్రవరం కలెక్టరేట్ కార్యాలయంలో వివిధ శాఖలతో జరిగిన సమీక్ష సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపనకు సంబంధించి క్షేత్రస్థాయిలో ఏర్పాటు, బహిరంగ సభా వేదిక తదితర అంశాలపై పలు సూచనలు చేశారు. ముందుగా అనుకున్న ప్రకారం జూన్ 19వ తేదీన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉన్నందున అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమం తేదీని మరలా ప్రకటిస్తామని తెలిపారు.
ఈరోజు వివిధ శాఖలతో జరిగినటువంటి సమీక్షలో సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ బుచ్చయ్య చౌదరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు త్వరలో రాజమండ్రికి పర్యటనకు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీమతి పురంధేశ్వరి గారు మన పార్లమెంట్ సభ్యులు, వారిద్దరూ కలిసి రాజమండ్రిలో గోదావరి తీర ప్రాంతంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయటం, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రూరల్ నియోజకవర్గంలో బొమ్మూరు ప్రాంతంలో సైన్స్ మ్యూజియం ప్రారంభించటం, అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజానగరం నియోజకవర్గంలో అటవీ అకాడమీని శంకుస్థాపన చేయటం, ఈ కార్యక్రమాలని చేయటానికి ఉప ముఖ్యమంత్రి గారు, పార్లమెంటు సభ్యులు ఇద్దరు వస్తున్నారు. వాటికి సంబంధించి ఏ రకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టాలి, ఏ విధంగా ఇది ప్రజలందరికీ తెలిసే విధంగా, ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కూడా ఈ కార్యక్రమాలను రూపుదిద్దాలనేటువంటి అంశాల మీద వివిధ శాఖల అధికారులతోటి, ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డైరెక్టర్ శరత్ గారు వచ్చారు, వారు కానీ, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. 19వ తారీఖున అనుకున్నటువంటి ఈ కార్యక్రమం బహుశా 1-2 రోజులు అటు ఇటుగా జరగచ్చు. 19వ తారీఖున మనకి క్యాబినెట్ మీటింగ్ ఉంది కనుక దాన్ని ఏ రకంగా ప్రత్యామ్నాయమైనటువంటి డేట్ ఏ రకంగా నిర్వహించుకోవాలనేటువంటిది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా విద్యార్థులకి, పర్యాటకులకి, అదేవిధంగా అటవీ సంరక్షణకి ఉపయోగపడేటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు కనుక వీటిని విజయవంతం చేసుకోవడానికి అధికారులు, రాజకీయ ప్రతినిధులు కలిసి ఏ రకమైనటువంటి ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్ళాలనేటువంటి.
అమరావతి ప్రజలారా, బాబుని నమ్మద్దు అంటూ సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత శోభనాద్రీశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. అమరావతిని 3 దశల్లో నిర్మించేందుకు 35 ఏళ్లు పడుతుందని కూటమి ప్రభుత్వం వరల్డ్ బ్యాంకు చెప్పింది. ఇప్పుడు అదే రాజధానిని 2-3 ఏళ్లలో పూర్తి చేస్తామని చంద్రబాబు, నారాయణ ఎలా చెబుతారని మండిపడ్డారు. రాజధాని నిర్మాణం కోసం మరో 45,000 ఎకరాలు సేకరించేందుకు సిద్ధమైన తరుణంలో కూటమి ప్రభుత్వం తీరును విమర్శిస్తూ శోభనాద్రీశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
అట్లాగే అన్ని సిటీస్లో కూడా మిగిలిపోతుంది.
నువ్వు ఇప్పుడు మళ్ళీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం లేదు, 5,000 ఎకరాలు అవసరంలా, ఏ 2,000 ఎకరాలు 1,500 ఎకరాలు ఒకవేళ కట్టాలని అనుకున్నా సరిపోతుంది. దానికోసం ఇప్పుడు మళ్ళీ 5,000 ఎకరాలు తీసుకోవాలని, దానిపూర్వంగా మళ్ళీ 30,000 ఎకరాలు తీసుకోవాలనేటటువంటి ఈ ఆలోచన విధానాన్ని ఎంత త్వరగా విడనాడితే అంత మంచిది అని నా యొక్క అభిప్రాయం. అట్లాగే స్పోర్ట్స్, ఎంత ప్రేమ స్పోర్ట్స్ అంటే, కిందటిసారి 2014 నుంచి 2019, అప్పుడు కాదు అంతకుముందు సీఎంగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రాజెక్టులో బిల్లీరావు అనే ఆయన ఈ సూక్ష్మ నీటి దీన్ని అక్కడ అమలు చేసి కొద్దిగా కాంటాక్ట్ అయ్యాడు. ఆ బిల్లీరావుతో ఏర్పడిన సన్నిహిత సంబంధంలో ఆ బిల్లీరావు ఐఎంజీ భారత్ అనేటటువంటి ఒక కంపెనీని పెట్టి, మీరు భూమి ఇవ్వండి, నేను స్పోర్ట్స్ డెవలప్ చేసి అసలు ఒలింపిక్ పథకాల్లో ఎక్కువ భాగం మీ రాష్ట్రానికి వచ్చేటట్టు చేస్తాను అన్నాడు ఆయన. నమ్మేశాడు ఈయన. సెంట్రల్ యూనివర్సిటీ పక్కంట హైదరాబాద్లో 450 ఎకరాలు, ఎకరం 50,000 చేసి అవుట్ రైట్ సేల్ చేశాడు. అక్కడితో ఆగలా, మళ్ళీ శంషాబాద్లో 400 ఎకరాలు ఎకరం 25,000 రూపాయలు చేసి అమ్మేశాడు బిల్లీరావుకి. అంటే 850 ఎకరాలు ఇచ్చేశాడు. అతనికి అసలు అంతకుముందు స్పోర్ట్స్లో అనుభవం ఉందా? ఏమీ లేదు. ఆ ఐఎంజీ అనే సంస్థ ఎక్కడో అమెరికాలో ఉంది. ఇక్కడ ఐఎంజీ భారత్ అని పెట్టి ఇతనులకు ఉన్నటువంటి ఆ పిచ్చి ఆలోచనలు, అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ గురించి ఒకడు వచ్చి డూప్ మాటలు చెప్పినా పడిపోతాడు దాంట్లో ఇంకా ఏమో వెనక ముందు లేదు.
బక్రీదు పర్వదిన వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, ముస్లిం మత పెద్దలు, నగరంలోని ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. త్యాగం, సహనానికి ప్రతీక బక్రీద్ అని ఈ సందర్భంగా ప్రముఖులు తెలిపారు. పేదరికంలో ఉన్నవారికి సహాయం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు.
ويتجنبها الأشقى. أفلح من تزكى وذكر اسم الحياة الدنيا والآخرة خير. سمع الله لمن حمده.
الله أكبر. وجوه يومئذ خاشعة عاملة ناصبة تصلى نارا حامية. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. السلام عليكم ورحمة الله. احفظ الإسلام والمسلمين. ربنا لا تجعلنا فتنة للقوم الظالمين ونجنا برحمتك من القوم الكافرين.
سيدة النساء فاطمة الزهراء رضي الله تعالى عنها، وعلى الشريفين بين الناس الحمزة والعباس الأحياء منهم والأموات إنك مجيب الدعوات. اللهم انصر من نصر دين محمد صلى الله عليه وسلم وإيتاء ذي القربى وينهى عن الفحشاء والمنكر والبغي يعظكم لعلكم تذكرون. اذكروا الله يذكركم ودعوه يستجب لكم.
ప్రజలపై భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ పేర్కొన్నారు. ఇప్పటి వరకు వ్యాపార సంస్థలకు పరిమితమైన స్మార్ట్ విద్యుత్ మీటర్లు ఇక నుండి గృహాలకు కూడా రానున్నాయని చెప్పారు. సెల్ ఫోన్, కేబుల్ టీవీల తరహాలో ముందస్తుగానే విద్యుత్ మీటర్లు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. పీక్ అవర్స్ లో విద్యుత్ వినియోగిస్తే అధిక మొత్తంలో బిల్లులు వచ్చే ప్రమాదం ఉందని చెప్పారు.
స్మార్ట్ మీటర్లను బిగించొద్దు, స్మార్ట్ మీటర్లను బిగించొద్దు, తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి. భారాలు వేయొద్దు ప్రజలపై, విద్యుత్ భారాలు వేయొద్దు ప్రజలపై, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. బిగించొద్దు, బిగించొద్దు, బిగించొద్దు స్మార్ట్ మీటర్లను బిగించొద్దు, బిగించొద్దు.
రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా మరో భారాలకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడతా ఉంది. ఇప్పుడు వరకు విద్యుత్ ఛార్జీల భారంతో బాధపడినటువంటి ప్రజలు ఇప్పుడు స్మార్ట్ మీటర్ల భారంతో బాధపడబోతా ఉన్నారు. ఇప్పటికే విద్యుత్ కంపెనీ అదానీ వాళ్ళతో ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు వరకు వాణిజ్య సముదాయాలకి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు పెట్టినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఇళ్లకు కూడా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి ఆలోచనతో ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. తక్షణమే గుంటూరు నగరంలోనూ అలానే మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థలను అంబుర్ సిటీలుగా ఉన్నటువంటి అన్నింటిలోనూ వెంటనే బిగించాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. వాస్తవంగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ దాని పేరులోనే ఉంది. ఇప్పటి వరకు విద్యుత్ బిల్లు మనం వాడిన తర్వాత నెల లోపు కట్టుకోవచ్చు. కానీ రాబోయే కాలంలో ఈ స్మార్ట్ మీటర్ అమల్లోకి వచ్చిన తర్వాత ముందస్తుగానే 500 రూపాయలు రీఛార్జ్ చేయించుకుంటే కనీసం ఇంట్లో కరెంటు వెలుగుతుంది. అట్లా ప్రీపెయిడ్ స్మార్ట్ అంటే మన సెల్ ఫోన్ ముందస్తుగా రీఛార్జ్ చేయించుకున్నట్టు, ఇంట్లో కేబుల్ టీవీ కనెక్షన్కి రీఛార్జ్ చేయించుకున్నట్లుగా కరెంటు కూడా రీఛార్జ్ చేయించుకుంటేనే రాబోయే కాలంలో ఇంట్లో లైట్లు, ఫ్యాన్లు తిరుగుతాయి. ఇది రాబోయే కాలంలో రాబోయే దుస్థితి. అలానే ఈ స్మార్ట్ మీటర్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే పీక్ అవర్స్లో డే ఆఫ్ టారిఫ్ అని చెప్పి కొత్త పద్ధతి తీసుకొచ్చారు. అంటే ప్రజలు బాగా వాడే సమయాల్లో ఆ సమయానికి ఎక్కువ టారిఫ్, ఎక్కువ విద్యుత్ బిల్లు వచ్చేటట్టుగా ఈ స్మార్ట్ మీటర్లో అరేంజ్మెంట్ చేయబడింది. అందువల్ల ఎక్కువ కాలం ఎక్కువ వాడే సాయంత్రం పూట 6 గంటల నుండి 10 గంటల మధ్య, ఎండాకాలంలో పగలపూట, ఆదివారాలు పగలపూట, ఇట్లా ఏ సమయంలో అయితే ప్రజలు ఎక్కువగా విద్యుత్ వాడతారో ఆ టైంలో యూనిట్ ఛార్జ్ ఎక్కువగా బిల్లు ఛార్జ్ చేసేటట్టుగా ఈ స్మార్ట్ మీటర్లో ఆ ఫీచర్స్ ఉన్నాయి. ఇదొక భారం ప్రజలపై పడబోతా ఉంది. మూడోది, ఇప్పుడు వరకు మీటర్లు మార్చితే ప్రజల దగ్గర ఎలాంటి బిల్లు వసూలు చేసేవాళ్ళు కాదు. గతంలో చక్రం తిరిగే మీటర్లు ఉండి వాటిని మార్చి డిజిటల్ మీటర్లుగా మార్చారు. అప్పుడు ఎలాంటి డబ్బులు తీసుకోలేదు. కానీ ఇప్పుడు డిజిటల్ మీటర్లు మార్చి స్మార్ట్ మీటర్లు పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఒక్కొక్కళ్ళ దగ్గర సుమారు 15,000 రూపాయలు 93 నెలల పాటు వసూలు చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఈ 93 నెలల పాటు 15,000 రూపాయలు వసూలు చేయడానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. అంటే 15,000 రూపాయలు ఖరీదు చేసేటటువంటి స్మార్ట్ మీటర్ కారణంగానే ఇన్ని రకాల ఫీచర్స్, అంటే ముందస్తుగా ప్రీపెయిడ్ మీటర్గా ఉండటం, సమయాన్ని బట్టి పీక్ అవర్స్లో అదనంగా యూనిట్ ఛార్జ్.
క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో కేఎల్యూ విద్యార్థులు హవా కొనసాగుతుంది. ఇప్పటికే ఇంజనీరింగ్ విభాగంలో 100% ప్లేస్మెంట్స్ రికార్డు సాధించగా మేనేజ్మెంట్, వ్యవసాయ, ఫార్మసీ, ఇతర డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల విద్యార్థుల సైతం 155కు పైగా కంపెనీలలో ఉద్యోగాలు సాధించారని university vice chancellor doctor G Parthasarathi Varma తెలిపారు. శనివారం నాడు వడ్డేశ్వరంలోని కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించిన ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ ను ఘనంగా నిర్వహించారు.
స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగురుతం.
Thank you, sir. It gives us great pleasure to welcome a respected academic leader whose dedication to excellence in the academic environment. His consistent efforts towards academic environment have significantly enriched the learning experience of our and grace the occasion.
Thank you, sir. Let us invite our students to sing a prayer song before we proceed further.
Have been placed in Burger SSOT.
2301510098 D. Venkata Sam.
2301510166 N. Santosh from Department of MBA have been placed in Burger SSOT.
Department of MBA is placed in Akshayakalpa Farms and Foods and Berger SSOT and Water Tech with a maximum CTC of 7.5 lakhs per annum.
2301510017 R. Kirtana from Department of MBA has secured placement in Anarock and Mondelez with a maximum CTC of 9.32 lakhs per annum.
230160053 A. Pooja from the Department of MCA is placed in Coding Ninja and Pentagon Spaces.
100 MHS placement day conduct చేయడం జరుగుతుంది. సో 100% ప్లేస్మెంట్ అనేది మా క్యాంపస్ యొక్క యూనిక్ పాయింట్. యూనిక్ పాయింట్ లో మేజర్గా eligible and registered students 100% placement చేయడం అనేది ఆల్మోస్ట్ మా క్యాంపస్ లో 2000 నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది. ఇయర్ ఈ placements highest package 75 lakhs, అలాగే యావరేజ్ ప్యాకేజ్ 8.1 lakhs రావడం జరిగింది. సో దీనికి టోటల్ గా ప్లేస్మెంట్స్ 7285 ప్లేస్మెంట్స్ ఆఫర్స్ ఇయర్ ఇవ్వడం జరిగింది, ఇంజనీరింగ్ అండ్ ఎంహెచ్ఎస్ అన్ని కలిపి. అలాగే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కి ఇచ్చిన ఆఫర్స్ అయితే 4828 offers, number of students jobs రావడం జరిగింది. సో ఈ సెలబ్రేషన్స్ కండక్ట్ చేస్తూ ఇది ఇంజనీరింగ్ కి already 15 days back 100% placement complete అవడం తోటి వాళ్ళకి సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. అలాగే నాన్ ఇంజనీరింగ్ అయిన ఆర్కిటెక్చర్ అవనండి, తర్వాత లా అవనండి, ఫార్మసీ అవనండి, సైన్సెస్ అవనండి.
SAP partnership. We are one of the biggest partners to SAP in terms of implementation. We have associated with KL for last 7 years in delivering and certifying the candidates on SAP. One of the important stuff is that there are a lot of institutions you will find who deliver the programs as required by the universities or any other boards that they are affiliated to. But it is what makes KL very different is the industry partnership that it has, apart from its training on the regular boards certifying authority. So this
LTI Mindtree నుంచి వస్తున్నాను. ఈరోజు ఈ ఎంహెచ్ఎస్ ప్లేస్మెంట్స్ లో భాగంగా నన్ను ఆహ్వానించినందుకు వైస్ ఛాన్సలర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. క్యాంపస్ అంతా కూడా చక్కగా చూసాము. ఇంత స్పెండ్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసే స్టూడెంట్స్ మీద మొత్తం గ్రీన్ క్యాంపస్ గా ఒకటి పెద్ద డిఫరెంట్ హైలైట్ గా చెప్పొచ్చు. చాలా చక్కటి ఇన్వెస్ట్మెంట్, హాస్టల్స్ కానీ క్యాంపస్ కానీ లేకపోతే వీళ్ళు చేస్తున్న పర్యావరణంలో ఈ మధ్యలో పెట్టిన ఈ క్యాంపస్ కానీ చాలా బాగుంది. ఫెసిలిటీస్ అయితే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నాయి. ఈ క్యాంపస్ లాంటి క్యాంపస్ నేను బహుశా ఇంకెక్కడా చూడలేదని చెప్పడంలో పెద్ద అతిశయోక్తి ఏం లేదని నేను అనుకుంటున్నాను. స్టూడెంట్స్ మీద వీళ్ళు చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ కానీ, ఆ లైబ్రరీస్ కానీ, ఇంక్యుబేషన్ ల్యాబ్స్ కానీ చాలా బాగున్నాయి. ఇందు భాగంగా ఈ యొక్క ఎంహెచ్ఎస్ ప్లేస్మెంట్స్ లో వచ్చి వీళ్ళందరితో పాటు పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఎల్టీఐ మైండ్ట్రీ తరఫు నుంచి.
మా కంపెనీ అంటే పాప్కార్న్ లో అంటే ఇండియాలో almost 60% of the production ఇంపోర్ట్స్ కట్ చేస్తూ ఆ సబ్స్టిట్యూషన్ కింద ఈ కంపెనీలో ఏరియా 4,000 హెక్టేర్స్ నుంచి we have come up to 21,000 hectares within span of 6 years. So company పెరుగుతూ వస్తూ ఉంది. అయితే రీసెంట్గా మేము కేఎల్ యూనివర్సిటీ నుంచి స్టూడెంట్స్ రిక్రూట్ చేసుకోవడం జరిగింది. We are also in oil palm, so we look forward to take few more people for oil palm also. అయితే ఒక యూనివర్సిటీలో కానీ ఎక్కడ కానీ నేను చాలా యూనివర్సిటీస్లో చూశాను, ఫెసిలిటీస్ని చూస్తే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తెలిసిపోతుంది. ఇక్కడ మేము చూసిన ఫెసిలిటీస్ని బట్టి సమ్ ఆఫ్ the
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజల మనోభావాలకు అనుగుణంగా పాలన అందించే గుణం ఎన్డీఏ డిఎన్ఏలోనే ఉంది. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా వేగంగా అడుగులు, మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రకటన. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో భయాందోళనలు సృష్టిస్తున్నారు. పోలీస్ వ్యవస్థను ప్రైవేట్ ఆర్మీలాగా తయారు చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శలు. అమరావతి ప్రజలారా, చంద్రబాబుని నమ్మవద్దు. 3 దశల్లో రాజధానిని నిర్మించేందుకు 35 ఏళ్లు పడుతుంది. మాజీ మంత్రి వడ్డెన్ శోభనాద్రీశ్వరరావు వ్యాఖ్యలు. భక్తి శ్రద్ధలతో బక్రీద్ పర్వదిన వేడుకలు. ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు. త్యాగాలకు ప్రతీక బక్రీద్ అన్న ప్రముఖులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.